Hi hello, welcome to Vanta Mestri Vlogs. దోసపిండి వీడియోలు ఐదారు పెట్టినా ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి జనాలకి. మాకు ఇంట్లో రావట్లేదు అని చెబుతున్నారు. ఎవరు చేసినా పర్ఫెక్ట్గా వస్తాయి, కాకపోతే నేను చెప్పిన విధానంలో చేయండి. ఇగో దోశలు ఇలా వస్తాయి, ఖచ్చితంగా వచ్చి తీరుతాయి అంతే. కాకపోతే ఇక్కడ చిన్న ప్రాబ్లం ఏంటంటే పలచని పెనం మీద వేస్తే ఈ టైప్ దోశలు రావు. మందపాటి పెనం మీద అయితే అట్లా వస్తాయి దోశలు, పర్ఫెక్ట్గా వస్తాయి అంతే. కాకపోతే పెనం ఒక్కటే ప్రాబ్లం. అది ఫస్ట్ ఒక ఎనిమిది గంటలు బియ్యాన్ని నానబెట్టుకొని దాన్ని పిండి చేసాం. అంటే మరకెళ్ళి పిండి పట్టించుకొని వచ్చాం. ఎనిమిది గంటలు బియ్యాన్ని నానబెట్టాం. ఎన్ని బియ్యం వీళ్ళైతే కేజీ మినపప్పుకి ఆరు కేజీల నుంచి ఏడు కేజీల దాకా బియ్యం పెడుతున్నారు. అంటే వాళ్ళు వ్యాపారం కాబట్టి అట్లా చేస్తున్నారు అటు ఇటుగా. అంటే పక్కాగా చెప్పాలంటే కేజీకి ఆరు కేజీ మినపప్పుకి ఆరు కేజీలు బియ్యం. ఆ బియ్య పిండి పట్టించుకొచ్చిన తర్వాత నీళ్లు పోసి అట్లా పక్కన వదిలేశారు ఒక గంట సేపు. ఇప్పుడు ఏంటంటే గ్రైండర్లో మినపప్పు వేసేసుకున్నారు. గ్రైండర్లో కేజీ మినపప్పు అనమాట. అంటే రెండు మూడు వాయిలు వేసుకున్నారులే. ఆ మినపప్పుని చక్కగా రుబ్బుకొని ఇందాక మనం బియ్య పిండి నానబెట్టాం కదా, దాంట్లో ఈ రుబ్బినటువంటి మినప్పిండిని కలిపేస్తున్నారు. అదిగో ఇందాక బియ్య పిండిని నీళ్ళు పోసి వదిలేసాం, అట్లా ఉంది అది. ఇప్పుడు దాని మీద మినప్పిండి వేస్తున్నారు అనమాట. ఇప్పుడు మొత్తం రుబ్బుకున్న మినప్పిండి మొత్తం ఇందాక నానబెట్టుకున్నటువంటి బియ్య పిండిలో వేసేసారు. అది అట్లా వచ్చిందనమాట. అంటే దాని కింద బియ్య పిండి ఉంది, దానిపైన మినప్పిండి ఉంది. కనబడుతుందిగా తేడా, అదిగో చూ చూపిస్తాను. దానిపైన లేయర్ లాగా మినప్పిండి వేశారు చూడండి. అదిగో ఇదంతా మినప్పిండి, దాని కింద బియ్య పిండి ఉంది. ఇప్పుడు ఆ రెండింటిని కలిపేస్తున్నారు. ఇకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే రేపు పొద్దున మార్నింగ్ పూట టిఫిన్ వేయాలనుకోండి, ఇవాళ సాయంత్రం ఈ ప్రాసెస్ మొత్తం చేసుకుంటున్నారు. సాయంత్రం అంటే పర్మెంటేషన్ జరిగిద్ది కదా, రాత్రల్లా పర్మెంటేషన్ జరిగిద్ది. ఉప్పు ఏమీ కలపట్లేదు, జస్ట్ బియ్య పిండిలో మినప్పిండిని కలిపేశారు. అలా కలిపి పక్కన పెట్టేశారన్నమాట నైట్ మొత్తం. నైట్ మొత్తం పక్కన పెట్టేసిన తర్వాత చక్కగా పర్మెంటేషన్ జరిగి అట్లు వేసేటప్పుడు ఉప్పు కొంచెం తినే సోడా వేస్తున్నారు. తినే సోడా ఖచ్చితంగా వేసి తీరుతున్నారు అంతే. ఎందుకంటే అట్టు పొంగటానికి కానీ మెత్తగా రావటానికి కానీ తినే సోడా పనిచేస్తుంది. ఎక్కువగా వేయట్లేదులే, కొంచెం వేస్తున్నారు. అవి అట్లా కలుపుకుంటున్నారు.
పూర్తిగా ఉండలు గిండలు ఏమి కూడా ఉండవు. ఎందుకంటే బియ్య పిండిలో నీళ్లు పోసి నానబెట్టాం, అప్పటికే అది పిండిలాగా అయిపోయింది. దానిపైన మినప్పిండి వేశారు, చక్కగా అట్లా కలిపేసుకున్నారు. అట్లా కలిపిన తర్వాత దాన్ని పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టిన తర్వాత ఉదయం వేస్తారు. మళ్ళీ రిపీటే చేస్తున్నాను. ఉదయం అట్లు వేసేటప్పుడు ఉప్పు కలుపుకుంటున్నారు, తినే సోడా కలుపుకుంటున్నారు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా రోజు వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు. రోజు అట్లు అలాగే ఉంటాయి, ఏం టేస్ట్ మారదు. ఎట్లా ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపించానో ఆ విధంగానే అట్లు ఉంటాయి. కాకపోతే పెనం మందం వల్ల చక్కగా అట్టు ఏగి ఉబ్బిద్ది. Thank you.